హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెన్షన్లకు సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉద్యోగులకి సంబంధించి వారికి కనీస పెన్షన్ అయితే పెంచాలని చెప్పి సుప్రీం అయితే ఒక సంచలన తీర్పునైతే ఇవ్వటం జరిగిందండి. ముఖ్యంగా తొమ్మిది వేలు ఇవ్వాలని చెప్పి ఆర్టీసీ విశ్రాంత ఉద్యోగుల సంఘం జిల్లా కార్యదర్శి రవీంద్రనాథ్ వర్మ డిమాండ్ అయితే చేశారండి. దీనిపై మంగళవారం కడప పీఎఫ్ కార్యాలయం ఎదుట కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి విశ్రాంత ఉద్యోగులు ధర్నా కూడా చేశారు. ఇక ప్లకార్డులు పట్టుకొని కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు కూడా చేశారు. రవీంద్రనాథ్ వర్మ మాట్లాడుతూ ఆర్టీసీ మూడు దశాబ్దాలకు పైగా చేసినటువంటి అయినా కూడా వారికి సేవలు అందించిన ప వెయ్యి రూపాయల నుంచి మూడు వేల లోపే వస్తుందని, వారికి కనీస పెన్షన్ను తొమ్మిది వేలు ఇవ్వాలని అయితే కోరటం జరిగిందండి. అదేవిధంగా ఉమ్మడి ప్రభుత్వ ప్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా రెండు వేల ఏడులో వృద్ధుల కోసం పోషణ సంక్షేమం కోసం ప్రత్యేక చట్టాన్ని అయితే తీసుకువచ్చింది. అయితే ఈ చట్టాలు పూర్తిగా అమలుకు నోచుకోవడం లేదని, వృద్ధుల సమస్యలు పరిష్కారానికి ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలని అయితే చెప్పడం జరిగిందండి. దీనికి సంబంధించి సుప్రీం కూడా ఈ విధంగా పెన్షనర్లకు ఇచ్చేటువంటి పెన్షన్ అనేది వారి యొక్క హక్కు, అదేమన్నా అది ముష్టి కాదు, వారికి ఇచ్చేటువంటి హక్కు అని చెప్పి తేల్చి చెప్పడం అయితే జరిగింది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.